హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను, మీరు బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు మనము పరమశివుడు పార్వతీదేవికి చెప్పిన మంత్రంతో మీ ముందుకు వచ్చాను. ఈ మంత్రం నేర్చుకోవడం వల్ల మనకి ఎటువంటి లాభాలు ఉంటాయి, ఆ లాభాలు ఏంటి మనం తెలుసుకునే ముందు నాకు ఒక చిన్న లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఆల్ మీద కొట్టండి. ఎందుకంటే ముందు ముందు మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను కాబట్టి నన్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను తీసే వీడియో ప్రతి ఒక్కటి మీకు వస్తుంది. చిన్న లైక్ చేయడం వల్ల మీ మీలాంటి వాళ్ళు ఇంకా కొంతమంది చూసేదానికి అవకాశం ఉంటుందండి. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. సరే అండి, మనం మంత్రంలోకి వెళ్ళే ముందు ఒక చిన్న మాట. ఈ మంత్రం నేర్చుకోవడం వలన మనకి ఎటువంటి కష్టాలు కానీ, కార్యసిద్ధి కానీ, దీర్ఘాయువు కానీ, సౌభాగ్యం కానీ, గౌరవం కానీ ప్రతి ఒక్కటి దక్కుతాయి. ఈ మంత్రాన్ని పరమశివుడే పార్వతీదేవి బోధిస్తాడండి. ఈ మంత్రం అంటేనే అర్ధనారీశ్వర మంత్రం. అంటే అర్ధనారీశ్వర అంటే భార్యాభర్తలు అని అర్థం అండి. మనం భార్యాభర్తలు సగం సగం కాబట్టి ఈ మంత్రాన్ని పార్వతీదేవికి పరమశివుడు బోధిస్తాడండి. మనమైతే ఈరోజు ఈ మంత్రాన్ని నేర్చుకుందామండి. నేర్చుకుని ప్రతినిత్యము పారాయణ చేద్దాము. మనం మంత్రంలోకి వెళ్ళిపోదాము అండి. చాంపేయ గౌరార్ధ శరీరకాయై కర్పూర గారార్ధ శరీరకాయ దమ్మిల్లకాయై చ జటాధరాయ నమశివాయ చ నమశివాయ కస్తూరికా కుంకుమ చర్చితాయై చితారజ పుంజ విచచితాయ కృతస్మరాయై వికృతస్మరాయ నమశివాయ చ నమశివాయ జనత్కంకణకన రూపురాయై పాతాబ్జరాజత్వని నూపురాయ హేమంగదాయై భుజంగదాయ నమశివాయ చ నమశివాయ విశాల నీలోత్పలోచనాయై వికాసి పంకేరుహలోచనాయ సమీక్షణాయై విస్మేక్షణాయ నమశివాయ చ నమశివాయ మందారమాల కలితాలకాయై కపాలమాలాంకిత కందరాయ దివ్యంబరాయ చ దిగంబరాయ నమశివాయ చ నమశివాయ అంబోదర శ్యామల కుంతలాలై తటిప్రభమాత మరజటధరాయ నిరీశ్వరాయ నిఖిలేశ్వరాయ నమశివాయ చ నమశివాయ ప్రపంచ సృష్టున్ముఖలస్యకాయై సమస్త సంహార కాతండవాయ జగజనన్యే జగదేకపీత్రే నమశివాయ చ నమశివాయ ప్రతిబ్ధరత్నోజ్వల కుండలాలై స్ఫురన్నహాపన్నగ భూషణాయ శివాన్వితాయ చ శివాన్వితాయ నమశివాయ చ నమశివాయ. ఇదే అండి మంత్రము. ఈ మంత్రం గురించి మీకు తెలియాలంటే ఒక చిన్న కథ ఉందండి. ఏమి లేదండి, పార్వతీదేవి అడుగుతుందంట, స్వామి భార్యాభర్తల మధ్య ఎటువంటి గొడవలు వచ్చినా సమస్యలు వచ్చినా అవి తొలగించుకునే దానికి ఒక పరిష్కారం చెప్పండి అని అడుగుతుందంట పార్వతీదేవి. అప్పుడు పరమశివుడు ఇలా బోధిస్తాడంట. అర్ధనారీశ్వర స్తోత్రం అండి ఇది. ఈ అర్ధనారీశ్వర స్తోత్రాన్ని ఎవరైతే పఠిస్తారో ప్రతినిత్యం పదకొండు మార్లు నన్ను తలుచుకొని వాళ్ళకి ఎటువంటి సమస్యలు ఉండవు. భార్యాభర్తల మధ్య గొడవలు కానీ అపోహాలు కానీ ఎటువంటివన్నీ తొలగిపోతాయని ఈ మంత్రం ద్వారా పరమశివుడు పార్వతీదేవి బోధిస్తాడండి. అంతే కదండి, ఈ మంత్రం నేర్చుకోవడం వలన మనకి గౌరవము కానీ, మనకి ఆయుష్ కానీ, సౌభాగ్యం కానీ, భార్యాభర్తల మధ్య గొడవలు కానీ, ఇంకా ఏదైనా పని జరిగేటప్పుడు కార్యసిద్ధి కానీ ప్రతి ఒక్కటి లభిస్తుందండి. ఈ మంత్రం ద్వారా మనము ఖచ్చితంగా అయితే ఈ మంత్రాన్ని పదకొండు సార్లు పారాయణం చేసుకొని ప్రతినిత్యం ఈ మంత్రాన్ని చదవడం వలన మనకి కార్యసిద్ధి అనేది ఖచ్చితంగా ఉంటుందండి. ఖచ్చితంగా భార్యాభర్తల సమస్యలు తొలగుతాయండి. ఎందుకంటే ఆ పరమ పరమేశ్వరుడే పార్వతీదేవికి ఈ మంత్రాన్ని బోధించాడు కనుక ఈ మంత్రాన్ని ప్రతినిత్యము తలస్నానం చేసి పారాయణం చేయమని చెప్పడం లేదండి. ప్రతినిత్యము మనము స్నానం చేసి నుదుటిన కుంకుమ పెట్టుకొని పారాయణ చేస్తే చాలండి, ఈ మంత్రం సిద్ధిస్తుంది. అంతేకాదండి, భర్త అయితే ఖచ్చితంగా స్నానం చేసి పఠించండి, భార్య అయితే గంగాదేవిని తలుచుకుని నుదుటిన కుంకుమ పెట్టుకుని ఈ మంత్రాన్ని పఠించండి. ఒకవేళ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆల్ మీద కొట్టండి, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే ముందు ముందు వీడియోస్ మీకు చూడాలి కాబట్టి. అందరికీ నమస్కారం అండి.